Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు కంకణాల దుర్గయ్య, తండ్రి నరసయ్య, బోయిన్పల్లి నివాసి. తేదీ 20 డిసెంబర్ 2022 రోజున ఇంట్లో నుండి వెళ్లిపోయాడు. ఆచూకీ లభించడం లేదు. బోయిన్పల్లి గంగాధర తడగొండ మార్గ మధ్యలో గల కెమెరాలో ఈ యొక్క వీడియో లభించినది. ఆచూకీ తెలిపిన వారికి మంచి పారితోషికం ఇవ్వబడును. సంప్రదించవలసిన నంబర్ 6309722349.
నువ్వు కొట్టు కొట్టురా.
వేసుకో.
నేను పోయినాక ఇగ్గిపోతా.
పొయ్యి అంటున్నా. పొయ్యి.
అవి వేసినాక వేరే చేస్తా.
ఎయ్యి.
చెయ్య.
ఎయ్యి.
పో.
ఏంటి ఎయ్యి?
అవి
ఏంటి తెస్తావో ఎయ్యనంటే మళ్ళీ ఎయ్యనంటాడు, మళ్ళీ ఏంటిదో ఎత్తానంటాడు.
బాబు, అవి వేస్తా. అవి వేసి తీసి ఇవి కొత్త వేస్తా, ఇస్తా, వేస్తా, వేస్తా, వెయ్యా.
అవి ఏంటి ఎత్తావు? అవి ఏమెత్తావు అంటున్నా. అరే అవి ఏంటి? ఎయ్యి మరే, ఎయ్యకు మరే.
అవి వేసినాక వెలక వెల ఎక్కి
బట్టలు తోడుకోరా పిసోడా, ఫస్ట్ బట్టలు తోడుకో.
నువ్వు దొరకవు, నీకు లేకపోతే ఎవరు దొరుకుతారు?
నేనేమన్నా తోడుకొత్తా?
బాగుంది ఎట్లా? అవి ఎక్కించినాక వేరే ఎక్కుతా.
అవి ఏంటి ఎక్కి?
అవి ఎందుకు? అవి వేయద్దా?
అరే పిసోని బొమ్మ
వేస్తాను, మంచిది కాదు, ముట్టాడు
మరి నువ్వనే చెప్పు.
ఓ మామ, దోతి కట్టుకో.
రోజు కాదు. నేను చెప్పాను మేడం, ఇంకో నేను చెప్పాను. అయితే ఇవి ఉన్నాయి కదా, కొంచెం ఆగు.
నడురా, నడురా,
నడు ఏయ్.
నడు, ఇంకా నడు,
నీకే రోగమై, నీ రోగం పాడు కనుక పొరగని కొడతావు.
అట్లా ఇంకో అవి ఉన్నాయా?
నీ తీర తరపు నాకు తిక్కలేస్తాయి.
అవి ఎక్కిస్తా, నువ్వు ఎక్కితే కదా అవి ఎక్కిస్తా.
నడు నడు.
అవేంటి ఇవేంటి పాడని ఎక్కితుడు పాడుగాను.
మరి
ఏం ఎక్కిస్తావే?
అవి ఏంటి ఎక్కిస్తారు?
అవేం ఎక్కితే అవి తెస్తా
ఏంటి ఎక్కిస్తావు?
బట్టలు అవేం మీద ఎక్కిస్తా.
ఎక్కడ ఎక్కిస్తావు? ఎక్కి ఎక్కి కానీ అట్లా అంటాడానే నిన్నేం లొల్లి కాదు, దోతి కట్టుకోమంటాడు.
మరే పెడతాను. రోజు గీత అంతా రెడీ చేసి పోతా.
ఎటు పోతావు
పెట్టుకోను చేస్తా. అది వేసినాక ఇంకా ఇంకున్నాయి, అవి వేస్తా.
ఇప్పుడు? నువ్వు దోతి కట్టుకున్నావా? ఏడ కట్టుకున్నావు? ఏ దోతి ఏది?
ఏమో కథ.
దోతి కట్టుకోపో మావా.
అవు చెప్పులు చూడు.
అలా మీ అయ్యనా?
దోతి కట్టుకోపో దోతి.
అది వేసినాక ఎత్తి అదే
ఏదెత్తావు? ఏయ్ నువ్వు చేయి, నువ్వు ఆగు ఆగు ఆగు, నువ్వు చేయి,
అయ్యా
వేస్తా.
నువ్వు చేసే ఏం చేస్తావు?
వేయపోతా పట్టు, వేయపోతే పెన్నంతకు
ఏం చేస్తావు? చేపు చేపు చేపు
అబ్బాయి ఇంకా ఊరుకోడు. నేను అంది అది అదెంత
ఓ మామ, అయ్యో
చేపు చేపు ఆగావు ఆగు పెద్ద మొర్రకు ఒర్రకు ఆగావు ఆగు.
నువ్వు కొద్దిగా, నువ్వు కొద్దిగా, నువ్వు రా కొద్దిగా.
చేపు చేపు. ఏం చేస్తావు చేపు.
ఆపినట్టున్నాడు.
జూమ్ చేయరు.
నడక మెల్లగా అవుతుంది.
దగ్గరికి పెడదాం ఆగు.
జూమ్ చేస్తే
వైట్ అదే కదా.
ఆయన జూమ్ చేయరు.
గిట్లా చేయనా నాన్న?
మీ మీద గట్టు.
ఆయనేనా?
ఆయననే.
సైకిల్ అయినా?
ఆయననే.
నిక్కర మీద పట్టుకున్నాడా? ఆయనే అంటావా? ఆయనేనా? ఆయనే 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 ఆయనే.
ఆయననే జూబ్లీ.
స్లో వస్తుంది ఏంది?
ఆయన అట్లా మేలాడుతుండు.
మెల్లగా వస్తుండుగా.
డీజే స్లో పెట్టినాం. స్లో పెడితే మంచిగా కనిపిస్తుంది.
స్లో పెట్టినావు కదా. ఉన్నాను ఉన్నాను, ఆగు.
సెల్ఫ్ పట్టుకోవచ్చు. స్లో పెట్టినాం ఎందుకు అట్లా అవుతుంది? స్లో పెట్టినా కానీ.
మెల్లగా వస్తున్నావు, నిక్కర మీదకి పట్టుకున్నాడు. ఎంత? 7 6 నిమిషాలు 20 సెకండ్లు.
23 సెకండ్లు గీడికి వచ్చేప్పుడు.
అప్పుడు మనం చూసిందంతా ఇదే.
అప్పుడు అంటే స్పీడ్ పెట్టినప్పుడు.
అదే అదే. నువ్వు కార్లకెళ్ళి చూస్తున్నావు, నువ్వు చూసినావు, నీ కారు ఎక్కి చూస్తున్నావు.
ఈడ కూడా వచ్చిర్రు అయినా కాదు.
7 6 నిమిషాలు 32 సెకండ్లకు మన కారు కాడికి వచ్చిండు, అంతే కదా?
చూసుకుంటూ పోతుండు.
సేమ్ తువ్వాలు వేసుకున్నాడు, నిక్కర వేసుకున్నాడు. బోయినపల్లి నుంచి గంగా రోడ్డు పోతుండు, అంతేనా? నీడాది అయిందా? పోతుండా? ఆగు నాన్న, ఉండండి. షెడ్ పట్టుకున్నాడు కదా? షెడ్ పట్టుకున్నాడు, ఓకే. అదే అదే అదే, చక్కగా గంగారు ఎక్కువ పోతుండు. ఓకే, ఉండనా నాన్న?